హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్. యుఎస్ఏలో బిల్లు, ప్రజలకు షాక్, కోటీశ్వరులకు బిగ్ బిల్. యుఎస్ఏ ప్రధాని అయిన డొనాల్డ్ ట్రంప్ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ట్రంప్ ఈ బిల్లుని ప్రవేశపెట్టినట్టుగా తెలుస్తుంది. ట్రంప్ ఈ బిల్లు పైన సంతకం కూడా చేశాడు. దీని వలన కోటీశ్వరులకు ప్లస్ పాయింట్, పేదలకి మైనస్ పాయింట్. ఇది కోటీశ్వరులకు బిగ్ బ్యూటిఫుల్ బిల్ అని అమెరికాకు చెందిన డెమోక్రాటిక్ పార్టీ ఈ విషయాన్ని విమర్శించింది. దీని వలన ట్రిలియన్ కొద్ది డాలర్లు పన్ను మినహాయింపు దొరుకుతుంది. ఎవరికంటే కోటీశ్వర్లకని డెమోక్రాటిక్ పార్టీ తెలియజేస్తుంది. $1.2 ట్రిలియన్ సేఫ్గా ఈ చట్టం చేయబడ్డదంట. దీనివల్ల 10 సంవత్సరాల్లో 3.3 ట్రిలియన్ ద్రవ్యలోటును తీర్చనుందంట. దీని వలన ఎంతవరకు అమలు అవుతుందో లేదో తెలియదు, కానీ పేదలకు మాత్రం 1.2 కోట్ల మందికి ఆరోగ్య బీమా అనేది కోల్పోవాల్సి వస్తుందని డెమోక్రటిక్ పార్టీ తెలియజేసింది. ట్రంప్ 20 నిమిషాలు మాట్లాడుతూ ఏమన్నాడంటే, హామీలు ఇచ్చాం, హామీలను నిలబెడుతున్నామని అన్నాడు. ఈ విషయం పట్లన ప్రజలు పూర్తిగా నష్టపోతారని డెమోక్రటిక్ పార్టీ బాగా నమ్ముతుంది. కానీ ఫ్రెండ్స్, మన లక్ ఏంటంటే మన మోడీ గారు ఇటువంటి బిల్లులని మన ఇండియాలో ప్రవేశపెట్టడం లేదు. ఇది మన లక్. కానీ ట్రంప్ దీన్ని ఖండించాడు. ఇది ప్రతి ఒక్కరి బతికించే బిల్లు అని.